అందరికీ నమస్కారం. సో ఈ సమావేశానికి మనకి గౌరవ ఎమ్మెల్యే గారు, అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. అలానే మనకి కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ నుంచి కూడా ప్రొఫెసర్స్, అలానే సోషల్ మెడిసిన్ హెచ్ఓడి కూడా వచ్చారు. మనకి ఆంకాలజీ డిపార్ట్మెంట్ నుంచి కూడా ప్రొఫెసర్స్ రావడం జరిగింది. మన department G G H as well as మన దగ్గర ఉన్న జిఎస్ఎన్ఎల్ మెడికల్ కాలేజ్ నుంచి, దానితో పాటుగా ఎక్స్పర్ట్ టీం కూడా ఉంటే బాగుంటుంది అని Homi Bhabha cancer research institute నుంచి కూడా ఒక రిప్రజెంటేటివ్ డాక్టర్ ఇక్కడికి రావడం జరిగింది. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొద్ది రోజులుగా బలభద్రపురం అనే విలేజ్లో నెంబర్ ఆఫ్ క్యాన్సర్ కేసెస్ అనేది కొంచెం ఎక్కువగా నమోదవుతున్నాయి అని ప్రజలు చాలా ఆందోళనకి గురి అవడం, అలానే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి ఎక్కువ ఉత్సాహం చూపించడం జరుగుతుంది. అలానే మనకి లాస్ట్ వీక్ ఒక ఫైవ్ డేస్ బ్యాక్ కూడా మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఈ ఇష్యూని అసెంబ్లీలో కూడా రైజ్ చేయడం జరిగింది. సో ఆయన కన్సర్న్స్, అలానే ఏదైతే ఆయన ఎక్స్ప్రెస్ చేశారో దానికి రెస్పాన్స్గా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో స్పందించడం జరిగింది. లోకల్గా మనకి ఏదైతే డిఎంహెచ్ఓ కంట్రోల్లో టీమ్స్ ఉంటాయో ఆ టీమ్స్ని, అలానే మెడికల్ కాలేజ్ నుంచి కూడా కొన్ని టీమ్స్ని పంపించడం, అలానే ఎప్పటికప్పుడు డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ ద్వారా గైడెన్స్ ఇస్తూ మనకి కొన్ని టీమ్స్ని ఫామ్ చేసుకొని ఇమ్మీడియట్గా మనం డోర్ టు డోర్ సర్వైలెన్స్ అనేది చేయడం జరిగింది. సర్వైలెన్స్ చేసేటప్పుడు టూ ఆస్పెక్ట్స్ వెరిఫై చేయడం జరిగింది. ఎంతమంది క్యాన్సర్తో బాధపడుతున్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అలానే ఎంతమంది క్యాన్సర్ వలన చనిపోయారు, అలానే క్యాన్సర్కి సంబంధించిన సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా అని.
అలా చూసేటప్పుడు మాకు ఇక్కడ టోటల్గా థర్టీ టూ కేసెస్ అనేది క్యాన్సర్కితో సఫర్ అవుతున్న వాళ్ళు ఐడెంటిఫై అయ్యారు. అందులో సెవెంటీన్ కేసెస్ ట్రీట్మెంట్ అయిపోయింది and they are healthy and they are leading their normal life. Fifteen కేసెస్కి treatment అనేది జరుగుతుంది. అయితే ఈ నంబర్ చూసుకుంటే ఇది నేషనల్ యావరేజ్తో కంపేర్ చేస్తే ఇదేమీ అలార్మింగ్ అయితే కాదు. సో ఈ విషయంలో ఈ గ్రామస్తులందరూ కూడా అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రాథమికంగా మన స్టాటిస్టిక్స్ ప్రకారం, రీసెర్చ్ స్టాటిస్టిక్స్ ప్రకారం ప్రతి పదివేల మందిలో కూడా ఒక ముప్పై మంది క్యాన్సర్కి పాజిటివ్గా నమోదు కావడం అనేది జరుగుతుంది. దీనికి కారణం మన లైఫ్ స్టైల్ కావచ్చు, అదర్వైజ్ మన స్ట్రెస్ ప్యాటర్న్స్, అదర్వైజ్ మన తీసుకునే ఫుడ్, ఇవన్నీ కూడా చాలా కారణాలు. అలానే మనకి చనిపోయిన డేటాను కూడా చూస్తే ఇక్కడ చాలా వరకు లాస్ట్ త్రీ ఇయర్స్ డేటాను మేము తీసుకున్నాం. నైన్టీన్ మెంబర్స్ చనిపోవడం జరిగింది. ఈ వచ్చిన వాళ్ళని అలానే మేము చనిపోయిన వాళ్ళ డేటాను కూడా అనాలిసిస్ చేసుకునేటప్పుడు వీళ్ళందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్స్ ఉన్నాయి. ఏదో ఒక్క స్ట్రీమ్లో వచ్చిన క్యాన్సర్ కాదు. Like number of lung cancers are high or lung number of intestinal cancers are high, otherwise dental cancers are high అని అట్లాగేం లేదు. మీరు గతంలో చూసుకుంటే కొన్ని ఏరియాలో ఆ కిడ్నీ ఇష్యూస్ ఎక్కువ పర్టికులర్ ఏరియాలో అని, అలానే కొన్ని ఏరియాలో థ్రోట్ క్యాన్సర్స్ ఎక్కువ because of tobacco consumption అని మనకి గతంలో తెలిసిన ఇన్సిడెంట్స్. సో ఆ ప్యాటర్న్లో మనకి ఈ గ్రామంలో ఏమీ కనిపించలేదు. దా కనిపించింది అంతా కూడా చాలా చాలా డైవర్జెంట్గా ఉంది. So one kin skin cancer, throat cancer, thyroid cancer, intestine, ఇలా all even different different types of క్యాన్సర్స్తో public suffer అవడం అనేది చూసాం. బట్ ఒక పాయింట్ మనకి అలర్ట్ చేస్తుంది ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్స్ మాత్రం నెంబర్ ఎక్కువ ఉంది. బట్ ఇప్పుడు మనకి ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ అండ్ సర్వైకల్ క్యాన్సర్స్కి బారిన పడిన అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి గవర్నమెంటే మనం లాస్ట్ ఇయర్ నుంచి, మరీ ముఖ్యంగా గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి మనం hundred percent breast cancer and cervicals cancer treat చే అవి మనం ఇన్వెస్టిగేట్ చేయడం అనేది కంపల్సరీగా చేసాం. సో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా దీని ఫెసిలిటీస్ ఉంది. అలానే సర్వైకల్ క్యాన్సర్కి మనము వ్యాక్సినేషన్ కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ మనం ఇంకొక కేటగిరీ వెరిఫై చేసింది సస్పీషియస్. సస్పీషియస్ కేసెస్ని వెరిఫై చేసినప్పుడు మనం మనం ఎంఎల్హెచ్పి అండ్ ఏఎన్ఎం అండ్ ఒక ఆశాన్ని పెట్టుకుంటూ మనం ఎవరైతే థర్టీ త్రీ టీమ్స్ని మనం ఫామ్ చేసుకున్నామో అందులో స్పెషలిస్ట్ డాక్టర్స్ని అలానే పిహెచ్సి డాక్టర్స్ని కూడా పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ ద్వారా మనం ఒక thirty eight cases suspicious cases అని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. బట్ అందు వాళ్ళకి సంబంధించిన డయాగ్నోస్ టెస్ట్లు మాత్రం మనం చేయలేదు. Only we have gone by their symptoms.
సో ఇప్పుడు ఆ థర్టీ ఎయిట్ కేసెస్ కూడా ఇప్పుడు మనం జిఎస్ఎన్ఎల్ ద్వారా వచ్చిన వ్యాన్, మొబైల్ వ్యాన్లో ఆల్ స్క్రీనింగ్ ఎక్విప్మెంట్ అంతా ఉంది. ఇప్పుడు మనం స్క్రీనింగ్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసాము. అలా స్టార్ట్ చేసిన నైన్ కేసెస్లో మనకి zero positive. So it is a good sign. మనం ఏదైతే సస్పిషన్ అని అనుకున్నామో అందులో మ్యాక్సిమం పాజిటివ్స్ రావు అని అనుకుంటున్నాం. వాళ్ళు వచ్చినా కూడా we are ready to treat them in a comfort. దీనితో పాటుగా మన జిఎస్ఎన్ఎల్ మెడికల్ కాలేజ్ లోకలే కదా, we want some kind of high end of institutions to verify అనడానికి we also taken the support of Homi Bhabha Institute of Cancer Research. వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. సో ఇక్కడ ఎవరైనా అక్కడికి వెళ్ళి టెస్ట్ చేయడానికి కానీ, లేకపోతే కొన్ని సస్పీషియస్ కేసెస్ మనం టెస్ట్ చేస్తే మనకి మంచి ఇన్ఫరెన్స్ వస్తుంది అని అనుకుంటే వాళ్ళని అక్కడ మేము తీసుకువెళ్ళి టెస్టులు చేసేసి తీసుకురావడానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా నా ఒపీనియన్, అదర్వైజ్ నా రిక్వెస్ట్ ఏంటంటే, సో నెంబర్ ఆఫ్ కేసెస్ ఇక్కడ మనం ఐడెంటిఫై అయినవి కానీ, number of cases deaths identify అయినవి కానీ, ఇది మనకి నేషనల్ యావరేజ్ అండ్ స్టేట్ యావరేజ్కి దగ్గరగానే ఉన్నాయి. ఒకవేళ మన సస్పీషియస్ కేసెస్గా ఏమనుకున్నామో అందులో నెంబర్ కొంచెం ఎక్కువ అయితే అప్పుడు మనం కంగారు పడాల్సిన అవసరం ఉంటుంది. అలా ఉండదు అని ప్రస్తుతానికి మన డేటా ప్రకారం అనుకుంటున్నాం. దాంతో పాటుగా విలేజర్స్ మాకు ఒక సిక్స్టీ త్రీ ఫ్యామిలీస్లో డెత్స్ అడిగా అడిగినాయి అని చెప్పారు. సో ఎక్కడైతే సిక్స్టీ త్రీ ఫ్యామిలీస్లో డెత్స్ జరిగాయో అదన్నీ కూడా మనం హౌస్ టు హౌస్ వెరిఫై చేయడం కూడా జరిగింది. అందులో వచ్చిన నెంబర్ కూడా ఇప్పుడు మనం చెప్తున్న స్టాటిస్టికల్ నెంబర్కి టాలీ అవుతుంది. సో ఇప్పుడు దీనికి సంబంధించి ట్రీట్మెంట్ వివరాల్లోకి వస్తే అన్ని రకాల క్యాన్సర్కి ట్రీట్మెంట్ ప్రభుత్వంలోనే పూర్తి స్థాయిలో మనకి ప్రభుత్వ హాస్పిటల్స్లోని, అలానే మనకి ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో ఉన్నాయి. అలానే మనకి ఏదైనా దానికి వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వలేక కొంచెం హై హ్యాండ్కి వెళ్ళాలి అనేటప్పుడు కూడా మనం సిఎంఆర్ఎఫ్ ద్వారా మన గౌరవ ఎమ్మెల్యేస్ వాళ్ళ సహకారంతో మనం ఆ అమౌంట్స్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం ట్రీట్మెంట్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ సహకారం ఉంది. అలానే స్క్రీనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూసుకుంటే as the trend in the world, అలానే ఇండియా, అలానే మన స్టేట్లో కూడా క్యాన్సర్ నెంబర్ ఏవైతే మనకి ఎన్సిడి కేసెస్ పెరుగుతున్నాయో, non communicable diseases like hypertension కానీ, డయాబెటిక్ కానీ, ఇలాంటి గ్రోత్ రిలేటెడ్ కేసెస్ ఇది పెరుగుతున్న నేపథ్యంలో మనం స్క్రీనింగ్ని చాలా ఇంటెన్సిఫై చేశాము. అలానే మనం డోర్ టు డోర్ ఇప్పుడు ఎన్సిసిడి సర్వేలో కూడా మనం చాలా ఇంట్రెస్ట్తో ఈ స్క్రీనింగ్ అండ్ టెస్టింగ్ చేయడం, అండ్ కంపల్సరీగా ఎప్పటికప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి థర్టీ ఇయర్స్ కంప్లీట్ అయిన లేడీస్ అందరూ కూడా టెస్ట్ చేసుకోవాలని మనం విస్తృత స్థాయిలో క్యాంపైన్ కూడా చేయడం జరుగుతుంది.
ఓన్లీ బలభద్రపురం మేడం, ఇంకా పక్కన గ్రామాలకు ఏమైనా?
విస్తరించింది అంటే ఏమన్నా మూలాలు గుర్తించారా అన్న?
ఇక్కడ ఇక్కడ విస్తరించడము అనేది లేదు. సో ఇది ఒక స్టాటిక్ పాపులేషన్లో టెన్ థౌజండ్ థర్టీ కేసెస్ మీరు ఎక్కడ చూసినా వస్తాయి. This situation will be in the Rajahmundry, this will be in the Rajanagaram or Nallajerla. So పర్టికులర్గా ఈ విలేజ్ అనుకొని వీళ్ళు ఈ విలేజ్లో ఉన్న వాళ్ళని సెపరేట్గా చూడాల్సిన అవసరం అయితే లేదు.
ఒకే కుటుంబంలో ఇద్దరు భార్యాభర్తలు కూడా ఉన్నారు మేడం. అంటే అక్కడక్కడ కేసు అనుకోవచ్చు.
ఇప్పుడు మీ సోషల్ మెడిసిన్ వాళ్ళు వెరిఫై చేసిన దాన్ని బట్టి చూస్తే వాళ్ళ సర్నేమ్స్ అన్నీ టాలీ కావడం, they are inter relations. So ఇది అందరికీ తెలిసిన విషయమే. మనకి క్యాన్సర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం జెనెటిక్ ట్రైట్స్ కూడా ప్రామినెంట్ రోల్ ప్లేస్ చేయడం జరుగుతుంది. సో జనరల్గా మీరు ఎప్పుడైనా స్క్రీనింగ్కి వెళ్ళేటప్పుడు కూడా డాక్టర్ అడిగే ఫస్ట్ క్వశ్చన్, మీ ఇంట్లో ఎవరైనా ఇలాంటి దాంతో ఉన్నారా అని. సో ఇక్కడ ఏదైనా ఒక ఫ్యామిలీలో కానీ ఆ హిస్టరీ కానీ స్ట్రాంగ్గా ఉంటే ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన సక్సెసర్స్ అందరికీ కూడా రావడానికి.
క్వశ్చనీర్ చెప్పారు. స్మోక్ దాంట్లో ఏమంటారు, స్మోకర్సా మీరు లేకపోతే ఆల్కహాలిక్ అనో ప్రశ్న ఉంది. కిడ్స్లో వస్తుంది. కిడ్స్లో పదకొండేళ్ళు పన్నెండేళ్ళు ఇంకా తక్కువ వాళ్ళకి, లేకపోతే లేడీస్కి వస్తుంది.
ఎస్ అండి. సో ఇప్పుడు లేడీస్లో ఉండడమే ఇప్పుడు మనం
వాళ్ళందరూ స్మోకర్స్ కాదు, లేకపోతే వాళ్ళందరూ ఇది కాదు. కాకపోతే ఇవన్నీ ఎన్విరాన్మెంటల్ చేంజెస్ కానీ ఎన్విరాన్మెంట్లో ఉన్న పొల్యూషన్ కానీ ఒక కారణం.
మెమరీ
ఇందాక మేడం చెప్పినట్టు లైఫ్ స్టైల్ డిసీజెస్, ఇవన్నీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
ఇంపాక్ట్ మీరు అన్నారు చిన్నపిల్లలకి అయితే జెనెటిక్ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది సార్.
ఇప్పుడు ఇంకొక ప్రమాదం ఏంటంటే, అసలు మనం ఇప్పుడు స్క్రీనింగ్ చేస్తా ఉన్నారు, ఇవాళ స్టార్ట్ చేశారు. ఇవాళ యాక్చువల్గా సర్వే అనేది స్టార్ట్ అయినట్టు. రెండు రోజులు చేసింది ప్రిలిమినరీ. ఇవాళ ఏదైతే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారో, నేను కలెక్టర్ గారిని కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి ఇంటి నుంచి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేయించండి. వీళ్ళు they are ready to provide service. ప్రతి ఇంటి నుంచి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసి ఇన్వెస్టిగేట్ చేయడం, అనుమానితులకి అందరికీ ఫర్దర్ టెస్టులు చేయడం, అవన్నీ చేసిన తర్వాత ఒక కంక్లూజన్కి వద్దాం number. At the same time ఇది ఒక రోజుతో ఎండ్ అయిపోయే విషయం కూడా కాదు. ఇప్పుడు ఎవరైతే మనం సస్పెక్ట్ చేసిన కేసెస్ ఉన్నాయో, లేకపోతే ఇంకా ఏదైనా టు బీ సస్పెక్టెడ్ ఉన్నాయో, ఇవన్నీ మరలా ఇంకో త్రీ మంత్స్ తర్వాత కూడా మరలా రిపీట్ చేస్తే తప్పించి మనం అల్టిమేట్గా ఒక ఫిగర్కి అయితే రాలేము.
ఫిఫ్టీన్ డేస్
సార్, మీ మెయిన్ ఎలిగేషన్ ఏంటి సార్?
మెయిన్ ఎలిగేషన్ అసలు కాజ్, రూట్ కాజ్ కావాలి. రూట్ కాజ్ అనేది వస్తే మేడం చెప్పినట్టు వాళ్ళ వల్ల ఏం కాలేదనుకోండి, దానికి అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు చెప్
లైఫ్ స్టైల్ మార్చుకోండి, లేకపోతే ఇట్లా ఉండండి ఇట్లా ఉండండి అనేది చెప్పడం అనేది ఒకటి జరుగుతుంది. ఇది కాదు నేషనల్ యావరేజ్ కన్నా ఇంకొంత ఎక్కువ కనిపిస్తూ ఉంది అన్నప్పుడు, ఇప్పుడు రూట్ కాజ్ ఆల్రెడీ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు శాంపిల్స్ కలెక్ట్ చేశారు, ఆ రిపోర్ట్స్ వస్తాయి. ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఒక టీం వచ్చింది, అట్లే విధంగా పూణే నుంచి నేషనల్ ఇన్స్టిట్యూట్ నుంచి సైంటిస్ట్ వస్తున్నారు. ఇవన్నీ స్టడీ చేయాలి. ఇప్పుడు ఏదైతే ప్రెస్ మిత్రులు చెప్పినట్టుగా ఇక్కడ అభిప్రాయాలు అయితే ఉన్నాయి. ఇటు కేపీఆర్ ఇండస్ట్రీస్ ఏదైతే ఎగ్జిస్టింగ్ ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి నడుస్తూ ఉందో వాళ్ళ వల్ల పొల్యూట్ అవుతుంది అనేది, ఎందుకంటే ఇప్పుడు కూడా కొంతమంది పబ్లిక్ చెప్తా ఉన్నారు, నైట్ టైము వాళ్ళు ఇదంతా పొల్యూటెడ్ గ్యాస్ అంతా బయటకు వదులుతూ ఉన్నారు, దానివల్ల మామిడి చెట్లు కూడా పాడైనాయి ఇక్కడ అనేది, పొలాల్లో పంట కూడా నష్టపోతా ఉన్నాం అనేది కొంతమంది రైతులు వచ్చి చెప్పారు. పబ్లిక్లో ఉంది, అవన్నీ క్లియర్ చేస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్, నేను ఎప్పుడైతే అసెంబ్లీలో ఇష్యూ రేజ్ చేశానో ఇమ్మీడియట్గా గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కానీ అదర్ డిపార్ట్మెంట్స్ కానీ అలర్ట్ అయినాయి ఇక్కడ ఒక చేస్తున్నారు. కానీ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి, పబ్లిక్ యూటిలైజ్ చేసుకోవాలి. మనం కూడా ఇంత సెటప్ తీసుకొచ్చిన తర్వాత హౌస్ టు హౌస్ సర్వే ఎలా జరిగిందో హౌస్ టు హౌస్ investigations కూడా జరగాలి.
సర్వైలెన్స్
అప్పుడు మాత్రమే మనం ఈ నంబర్కి మనం తీసుకోగలుగుతాం.
మొత్తం.
మేడం, గ్రామాన్నే కాదు, ఫ్యాక్టరీ.